రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా కులాల కుంపటి రగిల్చడానికి ఎంత ప్రయత్నిస్తున్నాడో మనకు తెలిసిందే. రేవంత్ రెడ్డి తన వంతు సాయంగా ఇక్కడ బీసీ టాపిక్ తీసుకొచ్చాడు. ఇప్పుడు అంటే బీసీలకు 42% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కావాలంటే, హనుమంతరావు లాంటి వాళ్ళు పార్లమెంట్లో 50% కావాలంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజర్వేషన్లు తెచ్చిన ఉద్దేశం తెలుసుకుందాం. వాళ్ళు కేవలము కుల వివక్షకు గురైన కులాలకు రిజర్వేషన్లు కొంతకాలం పాటు ఇవ్వాలనే ఉద్దేశంతో తెచ్చారు. తర్వాత కాంగ్రెస్ ఓటు బ్యాంకు కోసము, హిందూ ఓట్లని చీల్చిన, సమాజాన్ని చీల్చడం కోసం ఓబీసీ అనే కేటగిరీ పట్టుకొచ్చారు. ఈ ఓబీసీ కులాలకు ఏ రకమైన పోలిక లేదు. ఈ ఓబీసీలో ఉన్న కులాలు ఏ రోజు కుల వివక్షకు గురి కాలేదు. కాకపోతే ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఓసీలలో కూడా ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు ఉన్నారు, అన్నిట్లో ఉన్నారు. మరి ఓన్లీ బీసీ అంటే కుదరదు కదా, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మైనారిటీ వాళ్ళు ఒక మతానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ఈ కులాలతో ఎందుకు కలుస్తారు? సరే, బీసీ, ఎస్సీ, ఎస్టీ అనుకుందాం. ఎస్సీ ఎస్టీల మీద కుల వివక్ష చేసిన వాళ్ళలో ఓసీలు బ్రాహ్మిన్సే కాదు, బీసీ కులాలు కూడా వాళ్ళ మీద కుల వివక్ష చేసినాయి. బీసీ కులాలు ఏమి దళితుల్ని హక్కున చేర్చుకోలేవు, వాళ్ళు కూడా కుల వివక్ష చేసిండ్రు. సరే, ఓన్లీ బీసీ కేటగిరీ వద్దు. ఈ బీసీల్లో తెలంగాణలోనే 122 కులాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా సమ్ 2900 చిల్లర ఏదో గుర్తింపు పొందినాయి. ఇంకా గుర్తించని కులాలు కూడా ఉంటాయి. అంటే ఆ కులంలో మనకు తెలియని ఇంకో ఉపకులం ఉంటుంది. ఇట్లా తీస్తూ 5-6 వేల కులాలు ఉన్నాయి. పోనీ వీళ్ళలో వీళ్ళకి పడి వస్తుందా? ఒకరింటికి ఒకరు పిల్లనిచ్చుకుంటారు, ఒకరింటికి ఒకరు రానిస్తాడా? అది జరగదు. సో ఇది కేవలము హిందువులను విడగొట్టాలి అనే దీంతోనే చేస్తున్నది. అంతకుముందు కేవలం బీహార్, ఆంధ్రప్రదేశ్లో కొన్ని కులాల్లో కులపిచ్చి ఎక్కువ ఉండేది. ఇప్పుడు దాన్ని దేశవ్యాప్తంగా చేసి మన హిందూ ఓట్లని చీల్చేసి ఎలక్షన్లో అడ్వాంటేజ్ పొందామన్నది. రెండు, ఈ కులాలకు కూడా పుట్టడంలో రెండు, ఒకటి రాజకీయ ఉద్దేశము, రెండోది ఈ కుల సంఘం నాయకులు ఈ కులం పేరు చెప్పి కాంట్రాక్ట్లు, పదవులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పదవులు పొందుదామనే తప్ప ఆ కులానికి సంబంధం లేదు. అందులో ఉన్న కొంతమంది అవగాహన లేక ఎగ్జైట్ అయిపోయి వేరే కులం వాళ్ళతో పంచాయతీ పెట్టుకోవచ్చేమో, కానీ బీసీ వాదం అనేది లేదు. మిగతా ఈవెన్ ఎస్సీ వాదం కూడా లేదు. దళితుల్లో కూడా ఒక కులానికి ఒక కులానికి పడి రాదు. సో ఏ కులానికి ఏ కులానికి పడి రాదు. మనం కలిసి ఉండాలంటే కేవలం హిందువులు, భారతీయులు అన్న ఫీలింగ్ తప్ప వేరే ఏ ఫీలింగ్తో కలిసి ఉండలేము. కులాలు మనకు నాశనం చేసేటి తప్ప పనికొచ్చేటి కావు.